హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఏపీ టెట్ డిఎస్సికి అవసరమయ్యే ఎంతో ముఖ్యమైన సంధుల మీద కొన్ని బిట్స్ అన్నవి ఇస్తున్నానండి, తెలుగులోని అన్నమాట. ఇది ఏపీ టెట్కి డిఎస్సికి అలాగే చాలా ఉపయోగపడుతుంది. తెలుగుకి సంబంధించిన, అంటే తెలుగు వ్యాకరణానికి సంబంధించిన బిట్స్ ఓన్లీ సంధుల గురించేనండి. అయితే బిట్స్లోకి ఇప్పుడు వెళ్ళిపోదామండి. శరత్చంద్రికని ఎలా విడదీస్తారు అని అడుగుతున్నారు. శరత్ ప్లస్ చంద్రిక శరత్చంద్రిక అవుతుంది. Second one answer. తపోభిలాష ఇది ఏ సంధి? విసర్గ సంధి. Third one answer. ఈ కింది వానిలో తెలుగు సంధిని గుర్తించుము. అత్వసంధి. అత్వకారాన్ని ఏమంటారు? అత్తు అని అంటారు. Number one option answer. అత్తునకు సంధి బహుళము ఇది ఏది? ఏ సంధి? అకార సంధి. రామయ్య ఇందులో జరిగే సంధి నిత్యము అన్నమాట. రెండు పదాల మధ్య సంధి జరిగే రూపాలతో పాటు సంధి జరిగే రూపాలు కూడా సాధించబడితే అవి ఏమవుతాయి అంటే వైకల్పితం అవుతాయండి. ఒక ప్లస్ ఒక ఒకనొక. Second one answer. ఏమ్యాదులలోని మొదటి పదం ఇకారానికి సంధి వైకల్పికంగా జరుగుతుంది. అందులో ఇది ఏది అంటే ఇత్వ సంధి. త్వార్థంతో కూడిన ఇకారానికి సంధి జరగదు అనే దానికి ఉదాహరణ వచ్చి ప్లస్ వచ్చి. Fourth one answer. ప్రథమ విభక్తి మీద ఉత్తు ఉత్తునకు అచ్చుపరమైనప్పుడు ఏర్పడే సంధి ఏది? నిత్యము. కురు చిరు కడు నడు నిడు శబ్దముల రా డాలకు అచ్చు పరమైతే వచ్చేది ట. కింది వానిలో ద్విరుక్త టకార సంధి గలది ఏది? పైవన్నీనండి, ఇవన్నీ అవుతాయి. కుట్టసురు చిట్టెలుక నట్టిల్లు. పూచెన్ గలువులు ఇది ఎలా విడదీస్తారు? పూచెన్ ప్లస్ కలువలు. Third one answer. త్రికములు అంటే ఆ ఈ ఏ. Third one answer. త్రికము మీది అసంయుక్త హల్లునకు ద్విత్వము బహుళమవుతుంది. Third one answer. కర్మధారయ సమాసంలో పేద శబ్దములకు ఆలు శబ్దము పరమైనప్పుడు ఆగమంగా వచ్చేది రుగాగము. నాలుగోది ఆన్సరు. కర్మధారయ సమాసంలో మొదటి పదము చివరము వర్ణము ఉన్నప్పుడు సంధి జరిగితే దానికి బదులుగా వచ్చేది పు పు. సమాసాల్లో పాతాదులు మొదటి పదాలు అయినప్పుడు సంధిలోని వాని తొలి అచ్చు వారి వర్ణాలకు లోపం బహుళంగా వస్తుంది. ఇది ఏది? ప్రాతాది సంధి. Fourth one answer. ఒకే పదం రెండుసార్లు ఉచ్చరించబడటాన్ని ఆమ్రేడిత సంధి అని అంటారు. నట్ట నడుమ ఏ సంధి? ఆమ్రేడిత సంధి. యథాప్రకారముగా గ్రహించవలసిన ఆమ్రేడిత రూపాలు అందరకును. First one answer. కృష్ణుడు అతడిలోని సంధి ఏది? ఉత్వ సంధి. Third one answer. కింది వానిలో సంధి చేయకూడని రూపము వచ్చిచ్చి. ఆహాహా అన్నది ఏ సంధి? ఆమ్రేడిత సంధి. మూరేడు మూరా ప్లస్ ఏడు. నెంబర్ వన్ ఆప్షన్ అండి. ఇవి అన్నమాట తెలుగు వ్యాకరణానికి సంబంధించిన సందుల గురించి ఇంపార్టెంట్ అయిన బిట్స్ అండి. ఇవి ఏపీ టెట్కి అలాగే డిఎస్సికి కూడా చాలా ఉపయోగపడతాయి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.